ఇటుకలు అయితే అయిపోయినాయండి, మావి అయిపోయినాయి, మా అమ్మగారు వాళ్ళవి అయిపోయినాయి అనమాట. సో పసుపు, జీలకర్ర, మెంతిపిండి అండ్ కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కారం కూడా వేసేస్తున్నానండి. చుట్టాలు, ఇంట్లో పిల్లలు హడావిడి. ఇగోండి కారం కూడా వేసేస్తున్నాను. కొంచెం లిటిల్ బిట్ కారం వేస్తున్నా, కొంచెం ఉప్పు వేస్తున్నా. సో ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేస్తుంది అనమాట. ఇంకో ఉల్లిపాయలు ఉంది ఇట్లా వేస్తాను. ఉల్లిపాయలు అయితే ఇట్లా వేసేస్తున్నాము. టైం లేదుగా ఇప్పుడు, ఒంటి గంట అయిపోతుంది. శనివారం నాడు ఫుల్ బిజీ అండి మేము. ఇంకా నాడు ఫుల్ బిజీ. రేపు వెళ్ళిపోవటం వల్ల మాకు వచ్చి ఈరోజు అన్నీ పెట్టేసుకున్నాం. నిన్నేమో పానీపూరీలు, శుక్రవారం పానీపూరి, టిఫిన్లు, చుట్టాలు, గెస్ట్లు ఇవి సరిపోయినాయి. నిన్న అసలు కుదరలేదు పిండి వంట చేయడానికి. ఈరోజే పొద్దున్నే మొదలు పెడితే ఒంటి గంట అయింది. కరెంటు లేక లేట్ అయిపోయింది మా పని. రెండు అయిందా, రెండు ఎంత అయిందో ఇప్పుడు ఇంకా టైం ఒంటి గంట అనుకుంటున్నాం మనం. అసలైతే పకోడీకి ముందుగా ఉల్లిపాయలు తరిగేసుకొని ఉప్పు, కారం, మెంతిపిండి, పసుపు, జీలకర్ర అన్నీ పట్టించేసి ఉంచుకుంటే ఆ పకోడీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇప్పటికే ఒంటి గంట దాటిపోయింది. ఇక మిట్ట మధ్యాహ్నం పోయే దగ్గర కదా, సాయంత్రానికి స్నాక్స్ కూడా ఇక చేసేస్తున్నాను అనమాట. ఇక ఓపిక లేక ఇంకా మొత్తం పిండిలోనే వేసేసి కలిపేస్తున్నాము. అసలైతే ఉల్లిపాయలకి ఉప్పు కారం కలిపి చక్కగా వేస్తే చాలా బాగుంటుంది. హోటల్లో పకోడీ అన్నట్టు ఉంటుంది.
కొనాలా తెలుసు
సున్నుండలు చేసింది, ఇక పకోడీకి తరిగిచ్చింది అనమాట. ఉల్లిపాయలు ఎన్ని తరిగినా కూడా తనకి కళ్ళమ్మ నీళ్ళు అయితే రావు. వస్తాయా తులసి నీకు?
చల్లరావు.
ఎన్ని తరిగినా నీళ్ళు రావు తనకి. మీ తులసక్క కళ్ళమ్మ నీళ్ళే రావు.
అంత మంచిదాన్ని.
ఎంత మంచిదో. అందరికీ బాయ్ చెప్పు. వెళ్ళిపోతున్నావుగా, వెళ్ళిపోతున్నావా?
అందరికీ బాయ్. వెళ్తున్నాను, మీ అందరినీ మిస్ అయిపోతున్నాను.
ఎప్పుడు వెళ్తున్నావు? మిస్ అయిపోతుంది. జోడీ లేవ్ చేస్తాలేండి, వాట్సాప్లో లింక్ పంపిస్తాను. జోడీ లేవ్ చేస్తుంది లేండి నాతో. ఉప్పు కారం చూడు, కొంచెం పార్క్ లాగా ఉంటుంది కాబట్టి సో బాగానే ఎంజాయ్ చేస్తామన్నమాట అందరం కూర్చొని. అందరి భోజనాలు పెట్టేసింది మా పాప. చాలామంది వీడియోస్కి కనపడటానికి ఇష్టపడరండి, అందుకే నేను ఎక్కువ తీయటం లేదనమాట. ఫంక్షన్కి ఏమో వచ్చారు, ఇక్కడ ఉన్నారు. ఇక్కడ టెంపుల్లో నేను పాలు పొంగిచ్చాం కదా అందరము, సరేలే అని చెప్పేసి ఉండిపోయారు. రేపు సాయంత్రానికి సోమవారం పొద్దున్నే కానీ చుట్టాలు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. స్కూల్ తెరిచారు కదండి, ఉండరన్నమాట. పిల్లల చదువులు రీత్యా వెళ్ళిపోతూ ఉంటారు. మా ఆడపడుచును ఉండమంటే వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నది. సో చూడాలి మరి.
ఆకలికి పెట్టుకోండి అంటే.
చూడండి, ఇలా రావాలన్నమాట. హోటల్లో పకోడీ వచ్చినట్టు చక్కగా గోధుమ పిండితో వస్తాయి. ఎట్లుంది తులసి గోధుమ పిండితో పకోడీ?
చాలా బాగుంది,
చాలా బాగున్నాయా? చూడండి,
చాలా చాలా.
చాలా చాలా బాగున్నాయి. తులసక్క ఫ్యాన్స్ మిస్ you అంటారు. జోడీ లైవ్ చేస్తాలేండి, వాట్సాప్లో లింక్ పంపించి తనతో, don't worry.
మనగా
అయింది, ఇంకా అన్నాలు తినలేదు, తినాలి, బయట కూర్చొని తింటాము. ఇంకా గోధుమ పిండి పకోడీస్ పకోడీస్ చూడండి ఎంత టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి.
మూసేది
హోటల్లో పకోడీ లాగా ఉంటాయి. పకోడీలో చాలా వెరైటీస్ ఆల్రెడీ వీడియోస్ పెట్టాను, చూడండి. పకోడీ అయిపోయింది, మా చక్రాలు అయిపోయినాయి, వాళ్ళ చక్రాలు అయిపోయినాయి. ఇంకా కారం పార్సిల్ చేస్తానండి. పకోడీ అనమాట, చక్రాలు. వంటలంతా అయ్యేసరికి రెండు రెండున్నర అయిపోయిందండి. ఇక మాకు అందరు తినేశారు, మేమే ఉన్నాం. బయట అయితే ఉరుముతున్నాయి అన్నమాట బాగా. ఇగో అరిటాకు భోజనం అయితే చేసేస్తున్నాము. చూడండి, వేడి వేడి అన్నంలో ఎన్ని వేసుకుని తింటున్నాము. పచ్చళ్ళు మీకు నోరు ఊరుతుంది, పెరుగు పచ్చడితో సహా. చూసారు కదా, ఉట్టిపప్పు, తొక్కుడు పచ్చడి, కొబ్బరి, క్యాబేజీ అండ్ పండుమిరపకాయల పచ్చడి, చింతకాయ పచ్చడి, నంచుకుంటానికి పకోడీ అనమాట. క్యాబేజీ కూరలోకి పకోడీ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో రోటి పచ్చళ్ళతో వేసుకొని తింటున్నాము. మాకు లేట్ అయిపోయిందని మా వారు అందరు తినేశారు. మా వారు ఇంకా మాకు ఇట్లా ఇదిగోండి ఇట్లా లాన్లో మాకు చక్కగా గార్డెన్లో ఇలా ఏర్పాటు చేశారు. Thank you శ్రీవారు, thank you so much. కారాలు పెట్టి పంపిస్తున్నామండి. పండు మిర్చి,
కాదు కంట్లో కాదు.
ఇది పండు మిర్చి, ఇదేమో ఆవకాయి. ఎప్పుడు ఇక్కడి నుంచే పంపిస్తూ ఉంటాం కదా. ఇవి ఇంకా సర్దాలన్నమాట, సర్దు ఒక్కొక్కటి సర్దుతున్నాము. ఉలవచారు, ఉలవచారు కూడా పార్సిలే. ఇంకా వెల్లుల్లిపాయ పెట్టాలి, జంతికలు పెట్టాలి. ఇంకా సున్నుండల బాక్స్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఇక్కడే ఉంది సున్నుండల బాక్స్. ఉలవచారు అన్ని పార్సిల్ చేస్తున్నా చక్కగా.
వెల్లుల్లిపాయ కాదు, నువ్వు బాగా
వెల్లుల్లిపాయ కారం అండి, వాసన అదిరిపోతుంది. ఎట్టని చెప్పు,
మామూలుగా లేదు.
బాగుందా
చాలా.
వెల్లుల్లిపాయ కారం? ఇవన్నీ పార్సిల్ పంపిస్తున్నా, అన్ని కొద్ది కొద్దిగా పంపిస్తుంది. మళ్ళీ వాళ్ళ బాబు వస్తాడు, అప్పుడు మళ్ళీ పంపాలన్నమాట. ఈ టైం అయిపోయిందనమాట. వేడివేడి అన్నం విత్ నెయ్యి, నెక్స్ట్ వచ్చేసి ఉట్టిపప్పు, తొక్కుడు పచ్చడి, కొబ్బరి, క్యాబేజీ కూర, పండుమిరపకాయల పచ్చడి, చింతకాయ పచ్చడి, నంచుకుంటానికి క్యాబేజీ కూరలోకి పకోడీ అనమాట, పెరుగు పచ్చడి. నేను పొట్లకాయ తిన్నండి. సో
అది.
మా ఆడపడుచు నేను ఎదురు బెదురు కూర్చొని తింటున్నాం. పిండి వంటలు అయ్యేసరికి ఈ టైం అయిపోయిందనమాట. మా వారు చక్కగా మాకు ఇట్లా ఏర్పాటు చేసేసారు. Thank you so much అండి శ్రీవారు. ఎలా ఉంది కొబ్బరి ఉందా?